ప్రజలారా, ఎందుకంత ఆతృత మీకు? సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం కూడా ఉదయం ఆరు టు తొమ్మిది వరకు మిమ్మల్ని సరుకులు కొనుక్కోమని బయటకు పంపిస్తే గుంపు గుంపులుగా ఏదో తిరునాళ్ళకు వెళ్ళినట్టుగా వెళ్ళడం ఏమిటి ప్రజలారా, ఆలోచించండి. అసలే కరోనా రెండో స్థితిలో ఉంది. ఈ గుంపు గుంపుల్లో ఎవరైనా ఒక్కరు కరోనా వ్యాధికి గురైన వాళ్ళు ఉంటే మన పరిస్థితి ఏమిటి? అసలు అర్థం చేసుకోవట్లా ఎవరును. ఇంకా ఇరవై ఒక్క రోజులు లాక్డౌన్లో మనం ప్రథమార్థంలోనే ఉన్నాం. ఇంకా చాలా రోజులుంది. రోజుకొక వెళ్ళడం రావడం ఏం కొనేసుకుంటున్నారు నాకు అర్థం కాదు. ఇంట్లో నిలవలు పెట్టేసుకుంటున్నారా? ప్రతి రోజున సోమవారం, మంగళవారం, శుక్రవారం వరకు ప్రతిరోజు మీరు కిరాణా షాపుల దగ్గర గుంపు గుంపులు జనం, కూరగాయల దగ్గర గుంపు గుంపులు జనం. ఒక రోజు వెళ్తే మూడు రోజులకి మీరు సరుకులు తెచ్చుకోలేరా? ఎందుకు చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకుని రోడ్ల మీదకి వచ్చేస్తున్నారు? ఒక పక్క అధికారులు మీకు కిరాణా కావాలంటే రిలయన్స్ లాంటి సంస్థలకు ఫోన్ చేస్తే మీ ఇంటికి పంపిస్తున్నారు. పాల ప్యాకెట్లు మీరు ఎక్కడున్నా జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే మీకు దొరుకుతాయి. ఈ కూరగాయలు రోడ్ల మీదకి వస్తున్నారు. కూరగాయలకైనా అంత అంత లైన్లలో ఉండి ఎన్ని కూరలు కొనేస్తారు? రోజుకి ఎన్ని కూరలు వండేసుకుంటారు? మీరు ఏమైనా భోజనాలు పెట్టుకుంటున్నారు ఇంట్లో? ఎందుకు రోడ్ల మీదకి పడి కబడ్దార్ కరోనా అనవలసిన మనం రా కరోనా నా మీదకి రా అన్నట్టుగా మనం వ్యవహారం చేస్తున్నాం. పోలీసులు కొట్టారంటే కొట్టరండి, గుంపు గుంపులుగా జనమా రోడ్ల పైన ఎక్కేయడం. ఇవాళ బజారు చూస్తే అసలు ఏమిటిది, తిరునాళ్ళ ఏమిటి అనిపిస్తుంది. ఓ శివరాత్రి తీర్థంలాగా అంత గుంపు గుంపులుగా జనం. అధికారులు మనకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. బిగ్ బజారు లేకపోతే ఇటువంటి సంస్థల నుంచి మీరు ఫోన్ చేస్తే మీ ఇంటికి డెలివరీ ఇవ్వడానికి వాళ్ళు ఏర్పాట్లు చేసి ఉన్నారు. అదేవిధంగా కూరగాయలు రోడ్ల మీదకి అనుమతిస్తున్నారు. పాలు మనకు దగ్గరలోనే ఉండి మనం దాన్ని తీసుకుంటాం. కానీ సామాజిక దూరం పాటించకుండా, మున్సిపాలిటీ వాళ్ళు వేసిన ముగ్గులను కూడా పరిగణలోకి తీసుకోకుండా ఏ ఏమిటి ఎందుకు కరోనాను ఆహ్వానించేస్తున్నాము మనం? ఒక్కసారి అటాక్ అయితే ఏ గుంపు గుంపులుగా అయితే రోడ్ల మీదకి వచ్చారో అదే గుంపు గుంపులుగా రోగాల బారిన పడతాం. ఒక్క చావు వచ్చిందంటే గుట్టల గుట్టలుగా చావు వస్తుంది. చూస్తున్నాం ఇతర కంట్రీస్లో. అధికారులు చెప్తున్నారు, డాక్టర్లు వాగుతున్నారు, వాట్సాప్లు ఫేస్బుక్లు అన్నీ ఇవే. కానీ మనం పట్టించుకోవట్లా.
ఇవాళ మెడికల్ షాపుల దగ్గర క్యూలండి. మెడిసిన్స్ ఎన్ని ఎన్ని తీసుకుంటారు? ఓ స్టిప్ తీసుకుంటే పది రోజుల పాటు ఈజీగా వచ్చేస్తుంది. కానీ నిల్వ ఉంచేసుకుంటున్నారా మీరు? సరుకులన్నీ ఇంట్లో నిలవ పెట్టేస్తున్నారా? అంటే కృత్రిమ కొరతని మనమే సృష్టించుకుంటున్నామా? ప్రతిరోజు అన్ని సరుకులు దొరకడానికి వీలుగా అందరూ కూడా, అధికారులు అందరూ కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. వాళ్ళు తప్పులేదు. ఏదైనా ప్రజలు నీడి ఏమిటని తెలుసుకుని చేస్తున్నారు. వాళ్ళు కోరుతున్నది ఒకటే, రోడ్డు మీదకి రాకండి, కరోనా బారిన పడకండి, కబడ్దార్ అందాం కరోనా అని అంటుంటే మనం కాదు కరోనాను రమ్మందాం, మనం తెచ్చుకుందాం అనే ఉద్దేశంలో మనం తిరుగుతున్నాం. కాబట్టి ప్రజలారా గమనించండి, ఈ వాళ్ళకి దాదాపు ఆరో రోజు, ఆరు రోజులుగా మనం రోడ్డు మీదే ఉంటున్నాం. పోలీసులు కొడుతున్నారంటే కొట్టరండి, వద్దు, మానేయండి. ఒక్కరోజు వెళ్ళండి బజార్కి, ఒక మూడు రోజులు నాలుగు రోజులు సరుకు తెచ్చుకోండి. అది మీరు ఒక్కలే వెళ్ళండి, ఈ కుటుంబానికి ఒక్కళ్ళు వెళ్ళండి. అంతే తప్ప ఇంట్లో చిన్నపిల్లలు తోచట్లేదని చిన్నపిల్లలు తీసుకుపోయి వాళ్ళకి మాస్కులు కూడా లేకుండా ఎందుకు అనవసరంగా మనకు మనం కో చావును కోరి తెచ్చుకోవడం? ప్రజలారా, ఇంకా మనం ప్రథమార్థంలో ఉన్నాం. ఇరవై ఒకటో తేదీ అంటే ఆరు రోజులు కూడా గడవలా. ఇప్పుడున్న పరిస్థితి చాలా సంక్లిష్టమైంది. మనిషికి మనిషికి రావడం మొదలయ్యిందా ఇక మన అంతం మన చేతుల్లోనే ఉంది. కాబట్టి గమనించండి ప్రజలారా, ఎందుకు కబడ్దార్ కరోనా అందాం అంతే తప్ప కరోనా రా నా మా మీదకి అని చెప్పి గుంపు గుంపులుగా వెళ్ళి ఆ రైతు బజార్ల నిండా మెడికల్ షాపులు, కిరాణా షాపులు ప్రతిరోజు కొనేసుకోవడమే. ఆలోచించండి, చాలా తప్పుడు పని చేస్తున్నాం, తప్పుడు విధానాల్లో నడుచుకుంటున్నాం. అధికారులు చెప్పింది ఏది మనం అమలు చేయట్లేదు. కాబట్టి ప్రాబ్లం మనం మనమే మీదకి తెచ్చుకుంటున్నాం అనిపిస్తుంది. కరోనా కబడ్దార్ అందాం, కృత్రిమ కొరతను సృష్టించొద్దు. ఏదో కావలసిన వస్తువులు మాత్రం తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుందాం, ఇల్లు కదలకుండా ఉందాం, తగు జాగ్రత్తలు తీసుకుందాం, అధికారులకు సహకరిద్దాం, కరోనాని సమర్థవంతంగా ఎదుర్కొందాం. Thank you.